ఒక కార్పొరేషన్లో 10 సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేగా, ఆ తర్వాత 5 సంవత్సరాల నుంచి డిప్యూటీ సీఎంగా ఉంటున్న అంజద్ బాషా గారి నియోజకవర్గ పరిస్థితి ఈరోజు 4-5 రోజులకు కానీ నీళ్లు రాని పరిస్థితి ఉంది. పాపం సామాన్యులు ఏం చేస్తారు? నీళ్లు కూడా కొనుక్కొని బతకాల్సిన పరిస్థితి ఉందా ఈ జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో? కనీసము ఒక మనిషికి రోజుకి 10 లీటర్లు కూడా నీళ్ళు ఇవ్వలేని పరిస్థితిలో కడప నగరము ఉంది అని అంటే దీని బాధ్యత ఎవరు తీసుకుంటారు? 5 సంవత్సరాల నుంచి ఎమ్మెల్యే, 5 సంవత్సరాల నుంచి చాలా గౌరవపదమైన డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న అంజద్ బాషా గారే సమాధానం చెప్పాలా? అని ఆయన చెప్పడు. ఏమనంటే 14 నుంచి 19 గురించి మాట్లాడతాడు. ఈయన 19లోనే ఆగిపోయినాడా? ఆ తర్వాత సంవత్సరంలో ఈయన ఆగిపోయాక ఆయన కాలచక్రం అక్కడే ఆగిపోయినట్టుంది. 5 ఏళ్ళ నుంచి నువ్వు ఉన్నావయ్యా డిప్యూటీ సీఎం అంటే దాని గురించి మాట్లాడుకోకుండా 14 నుంచి 19, 14 నుంచి 19 అని అదే పాత పాట మాట్లాడు. ఎన్ని రోజులు పాడతారు? ప్రజలేం పిచ్చోళ్ళు కాదు. ఈ 5 ఏళ్ళ నుంచి నువ్వేం చేసావు దానికి మాత్రమే మాట్లాడు.